నమస్తే అండి, నేను మీ siva prasad raju. ప్రకృతి వ్యవసాయ పాఠాల్లో భాగంగా ఈరోజు మనము fish amino acid చేప ద్రావణం ఏ విధంగా తయారు చేస్తాము, తర్వాత దీన్ని ఏ విధంగా వ్యవసాయంలో మన యొక్క మొక్కలకి వాడాలి, ఎంత మోతాదు లోపట వాడాలి అనేటువంటి యొక్క విషయాలన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క fish amino acid ఏదైతే ఉందో దీని యొక్క ప్రస్తావన ఈ రోజుది కాదండి, ఇది వృక్ష ఆయుర్వేదం ఉన్నటువంటి యొక్క కాలం నుంచి కూడా గత వెయ్యి పన్నెండు వందల సంవత్సరాల క్రితమే దీని యొక్క ప్రస్తావన అనేది మనకి గ్రంథాల లోపల కూడా ఉంది. దీన్ని మనము పూర్వకాలం లోపల దీన్ని కునప జలాలు అనేటువంటి వాళ్ళం. ఓకే, వీటిని ఏమంటామంటే కునప జలము అంటాం. కుళ్ళబెట్టేటువంటి యొక్క జలాలు కనుక కునప జలాలు అని పిలవడం జరుగుతుంది. మన యొక్క దీనికి సంబంధించినటువంటి యొక్క అంశాలన్నీ కూడా చాలా మటుకి సురపాల మహర్షి రాసినటువంటి యొక్క గ్రంథాల లోపట మనకి నిక్షిప్తంగా ఉన్నాయి. తర్వాత ఇప్పుడు ముఖ్యంగా చోహాన్ క్యూ గారు ఈ యొక్క కొరియాకి సంబంధించినటువంటి యొక్క ప్రకృతి వ్యవసాయ పితామహులు ఎవరైతే ఉన్నారో చోహాన్ క్యూ మెథడ్స్ లోపల కూడా ఈ యొక్క fish amino acid యొక్క ప్రాముఖ్యత చాలా వివరంగా చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క కునుప జలాలను కానీ ఫిష్ అమినో యాసిడ్ని మనం ఏ విధంగా తయారు చేసుకుంటాము అనేటువంటి ఒక విషయాన్ని ఇప్పుడు తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనకి ఈ యొక్క తయారీకి కావలసినటువంటి యొక్క పదార్థాలు ఏంటిది అంటే చేపలు. ఓకేనా, ఇవన్నీ కూడా చేపలు. చేపలు ఉంటూనే చేపల వ్యర్థాలు ఉంటాయి, అన్నీ కూడా తీసుకోవచ్చు. మీరు చేపలు కొనుక్కునే పరిస్థితిలో ఉంటే చేపలు తీసుకోండి, లేని పక్షం లోపట మీరు వాటి యొక్క చేపల యొక్క వ్యర్థాలు లోపట ఉండేటువంటి యొక్క పేగులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏది ఉన్నా కానీ తీసుకోవచ్చు. మేము చేపలు ఎక్కువగా వాడుతూ ఉంటాం, కొంతవరకు ఎప్పుడైనా దొరికితే వ్యర్థాలు అనేది కూడా వాడుతూ ఉంటాం. సో ఇది చేపలు. ఈ యొక్క ఏ చేపలు వాడాలి దీంట్లో లోపట అనేటువంటి ఒక విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క సముద్రపు చేపలు ఏవైతే ఉంటాయో ముఖ్యంగా సముద్రపు చేపలను వాడేటువంటి యొక్క ప్రయత్నం చేయండి. ముఖ్యంగా సముద్ర తీరాల్లో ఉండేటువంటి వాళ్ళకి అనేక రకాలైనటువంటి ఒక చేపలు దొరుకుతూ ఉంటాయి. ఆ చేపల్లో కూడా నలుపు రంగు, ఓకేనా, నలుపు రంగు నలుపు ఛాయ ఉండేటువంటి యొక్క చేపలు ఏవైతే ఉంటాయో నల్లటి చర్మాన్ని కలిగేటువంటి, సో అలాంటి యొక్క చేపలు మీరు వాడేటువంటి యొక్క ప్రయత్నం చేయండి. సార్ మనకి మరి మనకి సముద్రపు చేపలు దొరకట్లేవు, మరి ఏంటి పరిస్థితి అంటే నది చేపలు కూడా వాడండి. నదులలో దొరికేటువంటి యొక్క చేపలు వాడండి, కాలువల్లో దొరికేటివి. లాస్ట్ ఫైనల్గా మీకు ఏది దొరకకపోతే మన చెరువుల్లో పెంచేటువంటివి ఏవైతే ఉంటాయో ఆ చెరువుల్లో పెంచేటువంటి యొక్క చేపలు తీసుకోండి. ఎందుకు మరి సముద్ర చేపలకి చెరువు చేపలకి చాలా వ్యత్యాసం ఉంటుంది. అది ప్రకృతి సిద్ధంగా సహజమైనటువంటి యొక్క వాతావరణంలో పెరిగినటువంటి యొక్క దాని లోపల ఉండేటువంటి యొక్క ప్రోటీన్స్ కానీ దాంట్లో ఒకటి ఉండేటువంటి యొక్క మెడిసిన్ పర్సంటేజ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సముద్రపు చేపలకి మరియు మన చెరువులో ఉండేటువంటి యొక్క చేపలకి మధ్యలో వ్యత్యాసాన్ని మనం తెలుసుకున్నట్టయితే సహజంగా సముద్రంలో తిరిగేటువంటివి అన్నీ కూడా చాలా సహజమైనటువంటి యొక్క వాతావరణంలో ఉంటాయి, ఎటువంటి పొల్యూషన్లో లేకుండా పెరుగుతాయి. తర్వాత వాటిలో ఉండేటువంటి యొక్క పోషకాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కృత్రిమంగా మన యొక్క చెరువుల్లో పెంచేటువంటి వాటికి తర్వాత సముద్రపు చేపలతో పోల్చినప్పుడు వీటిలో కంటే కూడా ఏది సముద్రపు చేపల కంటే కూడా వీటిలో కొంచెం పోషకాల పరంగా కానీ ఆరోగ్య పరంగా కానీ ఈ కొంచెం వీక్గా ఉంటే కనుక మీ యొక్క వీలును బట్టి ఖచ్చితంగా అలాంటి ప్రాంతాల్లో ఉంటే మీరు వాటిని వాడేటువంటి ఒక ప్రయత్నం చేయండి. సముద్రాల్లో లేదా నదుల్లో లేకపోతే కాలువల్లో లాస్ట్లో ఎటువంటి దొరకని పక్షం లోపట ఇలాంటి చేపలు మీరు వాడుకోవచ్చు. చెరువుల్లో పెరిగేటువంటివి నల్లగా ఉండేటువంటి యొక్క చేపలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క చేపలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఇలా ఇలా ఎంత వీలైతే మీకు అంత చిన్న చిన్న ముక్కలుగా వీటిని మొత్తం అంతా కూడా కట్ చేసేసేయండి మొత్తం. ఓకేనా? ఇది చేపలు. తర్వాత దీనికి ఇంకొకటి వాడేటువంటి యొక్క పదార్థం ఏంటిదయ్యా అంటే బెల్లం. ఓకే, ఈ యొక్క బెల్లం కూడా ఏ ఏ బెల్లం వాడుతున్నాం మనమంతా కూడా నల్ల బెల్లం. ఓకేనా? సో ఇది మేము తీసుకున్నది కూడా ఈజీగా ఉంటుంది అనేది ఈ యొక్క బెల్లం పానకం రూపం లోపల కొంచెం బ్యాచ్ ఫెయిల్ అయింది, బెల్లం తయారు చేసినప్పుడు ఫెయిల్ అయితే కొన్ని కొన్ని ఎక్కువ రోజులు నిల్వ ఉండే అనమాట. సో అలాంటి యొక్క ద్రవ పదార్థంలో ఉండేటువంటి యొక్క బెల్లాన్ని మేము ఎక్కువగా వాడుతూ ఉంటాం. ఎందుకంటే కలుపుకోవడానికి జీవామృతాల్లో కానీ వీటిలలో కానీ ఈజీగా ఉంటుందని మేము ఈ యొక్క లిక్విడ్ ఫామ్లో ఉండేటువంటి యొక్క బెల్లాన్ని వాడుతూ ఉంటాం అన్నమాట మొత్తం అంతా. సో మీకు ఒకవేళ బెల్లం ఉంటే ఎక్కువగా నల్ల బెల్లాన్ని వాడేటువంటి ఒక ప్రయత్నం చేయండి. ఎర్ర బెల్లం లోపట మీకు కెమికల్కి సంబంధించినటువంటి యొక్క అవశేషాలు ఎక్కువగా ఉంటాయి కనుక ఫర్మెంటేషన్లో వాడినప్పుడు కొంత ఇబ్బంది కలగడానికి అవకాశం ఉంది, ప్రాపర్గా తయారవుతుంది. నల్ల బెల్లం లోపల ఏంటిదంటే ఫర్మెంటేషన్ అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా అద్భుతంగా తయారవుతుంది, క్వాలిటీ కూడా చాలా బాగా వస్తుంది. ఓకే, సో ఇది బెల్లంకి సంబంధించినటువంటివి. తర్వాత దీంట్లో వాడేటువంటి యొక్క దాంటిది ఏంటిదయ్యా అంటే ఆవు మూత్రం. ఓకే, ఈ యొక్క ఆవు మూత్రాన్ని వాడుతున్నాం. ఈ యొక్క ఆవు మూత్రాన్ని ఎందుకు అని అంటే ఇది ఫర్మెంటేషన్ జరిగేటువంటి ఒక క్రమం లోపట నత్రజని యొక్క అవసరం అనేది ఎక్కువగా ఉంటుంది. ఓకే, ఏదైనా తొందరగా కుళ్ళాలి అంటే నైట్రోజన్ పర్సంటేజ్ అనేది కొంచెం కావాల్సి వస్తుంటుంది. ఆ యొక్క నత్రజని అనేది మనకు మామూలుగా సహజ సిద్ధంగా ఆవు మూత్రం లోపల ఉంటుంది. మళ్ళీ ఆవు మూత్రమే వాడొచ్చా, గేదె మూత్రం వాడొచ్చా అని అడగొద్దు, కేవలం ఆవు మూత్రాన్ని మాత్రమే వాడాలండి. ఓకేనా? తర్వాత దీనికి మళ్ళీ ఇంకోటి కలిపేటువంటి పదార్థం ఏంటిదయ్యా అంటే ఈ యొక్క బొగ్గు పొడి.
ఓకే, ఈ యొక్క బొగ్గు పొడి ఎలాంటి బొగ్గు పొడి వాడుతున్నాం? ఇది మనము కర్ర కాల్చినటువంటి యొక్క బొగ్గు. ఏం బొగ్గు? కర్రలు కాల్చినటువంటి యొక్క బొగ్గు, మైనింగ్లో తీసినటువంటి యొక్క బొగ్గు కాదు, కేవలం కర్రలు కాల్చినటువంటి యొక్క బొగ్గును మాత్రమే వాడాలి. ఈ యొక్క కర్ర కాల్చేటువంటి యొక్క బొగ్గులో ఉండేటువంటి యొక్క గొప్పతనం ఏంటిది, దీన్ని కలపడం వల్ల మనకు కలిగేటువంటి యొక్క లాభం ఏంటిది అనే విషయానికి వచ్చినప్పుడు ముఖ్యంగా ఈ యొక్క బొగ్గుకు ఉండేటువంటి యొక్క గుణం ఏంటిది అంటే సూక్ష్మజీవులని ఆవర్ష ఆకర్షించేటువంటి యొక్క గుణం ఎక్కువగా ఉంటుంది. ఇది సూక్ష్మజీవులకి ఆ బ్యాక్టీరియాకి ఏ విధంగా ఉంటుందంటే, ఒక ఇల్లు మనము ఉండడానికి ఇల్లు కట్టుకుంటాం, అది గుడిసె కానివ్వండి, బిల్డింగ్ కానివ్వండి, అపార్ట్మెంట్ కానివ్వండి, విల్లా కానివ్వండి, ఏదైనా పశువులకైతే కొట్టం. అది మనకు ఇల్లు ఉంటేనే కదా మనం ఆ ఇంట్లో ఉండేది. మరి ఇల్లు లేనప్పుడు మనం ఎక్కడ రోడ్డు మీద పడుకోలేం కదా. సో ఇక్కడ కూడా మనం ఈ యొక్క బెల్లం నుంచి చేపల నుంచి తయారు చేసేటువంటి ఒక క్రమంలో ఈ యొక్క మైక్రో ఆర్గానిజం తొందరగా డెవలప్ కావడానికి, మళ్ళీ తర్వాత ఇది ప్రాపర్గా తయారవ్వడానికి, కార్బన్ పర్సెంట్ అనేది ప్రాపర్గా రావడానికి ఈ యొక్క బొగ్గు పొడి అనేది మనకి చాలా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా బొగ్గు పొడి అనేది మీరు వాడండి. ఉదాహరణకి మీరు ఒక కేజీ చేపలు వేస్తున్నారు, ఓకే, ఎంత పర్సెంటేజ్ అని ఒక కేజీ చేపలు నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ ఏం చేసుకున్నా అంటే ఒక మూడు కేజీల వరకు చేపలు ఉన్నాయి. ఓకే, ఇంత రేషియో లోపల నేను ఒక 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 కేజీకి మీకు వీలైతే ఒక పిడికెడు వేయండి. ఓకేనా, అట్లీస్ట్ ఒక పిడికెడు రెండు పి ఒక పిడికెడన్నా వేయండి. అంత కూడా లేకపోతే కనీసం ఇంతనన్నా కనీసం బొగ్గు పొడి వేయండి కనీసం. ఓకేనా, ఒక కేజీకి ఇంత మందంలో ఉన్న కలుపుకోండి. బొగ్గు పొడి మరి కేజీలు కేజీలు వేయాల్సినటువంటి ఒక అవసరం లేదు, లిమిటెడ్గా దానికి తగ్గట్టుగా అవసరానికి తగ్గట్టుగా మీకు చెప్పిన విధంగా దాంట్లో పడాలన్నమాట. బొగ్గు పొడి అనేది పడాలి. ఏ విధంగా ఇప్పుడు పెరుగుని మనము పెరుగును తయారు చేసేటప్పుడు ఏం చేస్తాము, పాలను కాసిన తర్వాత ఈ యొక్క ఏది మనం మజ్జిగ పోస్తూ ఉంటాం. మజ్జిగ కానీ పెరుగు తోడుగా పోస్తాం. ఇది కూడా ఇక్కడ మనం వాడేటువంటిది యొక్క మూత్రం కానీ ఇది కానీ ఒక తోడులాగా ఉండాలి. మొత్తం అంతా కూడా లిమిటెడ్గా మనం వాడుకుంటే సరిపోతుంది. సో ఇది ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకొని ఎలా కలుపుకొని పెట్టుకోవాలి అనేటువంటి ఒక విషయాన్ని ఇప్పుడు చూద్దాం. ఓకేనా, సో ఇక్కడ మీరు ఎంత తీసుకుంటారు అంత, మీరు ఒక కేజీ చేపలు తీసుకుంటే కేజీ, రెండు కేజీలు అయితే రెండు కేజీలు, ఐదు కేజీలు అయితే వన్ is to one రేషియోలో అంటే ఒక కేజీ చేపలకి ఒక కేజీ బెల్లాన్ని కలపాలి. ఎంత కలపాలి? ఒక కేజీ చేపలకి ఒక కేజీ బెల్లాన్ని కలపాలి. మీరు ఒక ఐదు కేజీల చేపలు తీసుకుంటే ఐదు కేజీల బెల్లం, పది కేజీలు చేపలు తీసుకుంటే పది కేజీలు, one is to one ratio అనమాట. సో ఈ యొక్క బెల్లాన్ని మొత్తం అంతా దీంట్లో కలిపేయాలి. అయితే దీనికి ముందు నేను ఏం చేస్తున్నాను అని అంటే మళ్ళీ దానికి అంతా అంతుకుపోతుంది కనుక ఫస్టే నేను కొంచెం బొగ్గు పొడి అనేది అవసరానికి తగ్గట్టుగా నేను బొగ్గు పొడి తీసుకున్నాను. ఇక్కడ నేను యాక్చువల్లీ త్రీ కేజీస్ అనేది చేపలు తీసుకున్నాం. ఇక్కడ మూడు కేజీల బెల్లం అనేది కూడా ఇక్కడ తీసుకోవడం జరిగింది సుమారుగా. ఓకే, సో ఈ యొక్క బొగ్గు పొడి అనేది పైన జల్లేసుకుంటున్నాను.
ఓకే, ఇది సరిపోద్ది. తర్వాత దీంట్లో ఒక కేజీ కనీసం ఒక ఫిఫ్టీ ఎంఎల్, ఓకే, ఒక యాభై ఎంఎల్ అన్న ఆవు మూత్రము కలపండి. ఒక ఫిఫ్టీ ఎంఎల్ అలా వీలైతే మీకు ఉంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకైనా, మూడు కేజీలు ఉన్నాయి కనుక కొంచెం ఎక్కువనే తీసుకుంటున్నాను. ఓకే, సో ఈ రేషియోలో తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నాను, బెల్లం. ఓకే, ఇక్కడ నా దగ్గర ఉండేటువంటి ఒక బెల్లం ఏదైతే ఉందో ఈ యొక్క బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు ఉంటాయి, ఆ జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఇక్కడ ఈ క్రమం లోపట fish amino acid తయారు చేసేటువంటి ఒక క్రమం లోపట ఎక్కడ కూడా ఎటువంటి యొక్క తడి అనేది తగలకూడదు. ఓకేనా, ఎటువంటి తడి అనేది కూడా తగలకూడదు. దేనికి మీరు తయారు చేసేటప్పుడు మీరు వాడేటువంటి యొక్క పాత్రలు కూడా, చేసేటువంటి యొక్క గిన్నెలకు కూడా ఎటువంటి తడి లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకే, ఎటువంటి తడి అనేది మాయిశ్చర్ అనేది రావద్దు, ప్యూర్ ఒరిజినల్గా చేసుకోవాలి. ఓకే, పానకం ఇది మొత్తం అంతా కూడా చేపల్లో ఉండేటువంటి ఒక పొడి బెల్లం ఉంటుంది కదా, మీకు ఒకవేళ ఎలాంటి దొరకనప్పుడు పొడి బెల్లం కలిపేస్తే ఏమవుద్దంటే చేపల్లో ఉండేటువంటి యొక్క నీరు ఏదైతే ఉంటుందో, చేపల్లో ఉండేటువంటి నీరు ఏదైతే ఉంటుందో ఆ నీటికి నీటి తేమకి ఏమైపోతుంది అని అంటే బెల్లం అంతా కూడా కరిగిపోతుంది. ఓకే, సో మేము ఇలాంటి ప్రాబ్లం తొందరగా కరుగుతుంది అనే ఉద్దేశంతో ఏం చేస్తున్నామంటే మేము ముందే యాక్చువల్లీ ఇలాంటి బెల్లాన్ని వాడుకోవడం జరుగుతుంది అన్నిటికీ కూడా. సో ఇదంతా కూడా లిక్విడ్ ఫామ్లో అయిపోయింది. ఓకేనా. సో ఇప్పుడు బెల్లాన్ని దీన్ని చక్కగా ప్రతి ముక్కకి అంతటికి మంచిగా నీట్గా అంటుకునే విధంగా, ఓకేనా. ఇప్పుడు చూడండి, మీరు చేసేటప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిది అని అంటే చేతులుగా ఇవన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి, నీట్గా ఉంచుకోవాలంతే.
ఎందుకంటే మనం ఇది తయారు చేసేది ఒక రకమైనటువంటి ఒక కల్చర్ కనుక దుమ్ము ధూళి ఉండేటువంటి ఒక సమయం లోపట గాలి దుమారాలు, చెత్తా చెదారాలు ఈ కొంచెం దీంట్లో పడకుండా, మట్టి పడకుండా, ఈ పడకుండా జాగ్రత్తగా చేయాలి. తేమ ఉండొద్దు. మనం చేసేటువంటి యొక్క ఏరియాలు కూడా కొంచెం పరిశుభ్రంగా ఉంచుకునే విధంగా చూసుకోండి. చేతులకి ఎటువంటి యొక్క ఎక్కువగా డస్ట్ కానీ దుమ్ము ధూళి కానీ ఏమి ఉండకుండా ముందే ఒకసారి చేయగడుక్కుంటే మంచిది. ఎందుకంటే దీంట్లో ఫామ్ అవుతాయి మొత్తం అంతా కూడా. ఓకేనా? సో ఇప్పుడు ఇది ఆల్రెడీ లిక్విడ్ రూపంలో తయారైపోయింది. ఓకేనా? సో దీన్ని ఇప్పుడు ఏం చేస్తాము, ఇలా నీట్గా చక్కగా కలిపేసుకున్న తర్వాత అంతా కలిసిపోయింది, లిక్విడ్ అయిపోయింది కనుక మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు దీన్ని ప్లాస్టిక్ డ్రమ్ములు ఏవైతే ఉంటాయో ప్లాస్టిక్ డ్రమ్ లోపల భద్రపరచుకోవాలి. సో ఇప్పుడు ఇలా తయారైనటువంటి ఒక ద్రావణాన్ని శుభ్రంగా నీట్గా కడుక్కున్నటువంటి ఒక డ్రమ్ములు ఏవైతే ఉంటాయో మీ యొక్క దానికి తగ్గట్టుగా మీరు తయారు చేసుకోండి. ఎందుకంటే మేము ఒకటేసారి యాభై కేజీలు, వంద కేజీలు, రెండు వందల కేజీలు తయారు చేసుకుంటూ ఉంటాం మొత్తం అంతా కనుక మేము పెద్ద పాత్రలు వాడడం జరుగుతుంది మొత్తం అంతా. మీరు తక్కువ మొత్తంలో చేసుకున్నప్పుడు బకెట్లు లాంటి ప్లాస్టిక్వి వాడండి, ఐరన్వి కానీ వేరే ఎటువంటివి వాడుకోవద్దు. సో ఇలా కలుపుకున్నటువంటి ఒక ద్రావణాన్ని మొత్తం అంతా కూడా మీరు శుభ్రంగా దీంట్లో ఓ దాంట్లో వేసేసుకోవచ్చు. నేను కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని ఒక్కొక్క దాన్ని చక్కగా నీట్గా కలుపుకోవడానికి గురించి మొత్తం అంతా గంపలు వాడుకోవడం జరుగుతుంది. లేదంటే మీరు డైరెక్ట్గా బకెట్లోనే ఇవన్నీ కూడా వేసేసుకొని తయారు చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఇప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి యొక్క ద్రావణాన్ని ఏం చేసినాం, మొత్తం అంతా కూడా డబ్బాలో పోసేసుకున్నాం. మీరు అవసరమైతే డబ్బాలోనే అన్నీ కలిపేసుకొని కూడా వేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఓకే, సో ఇప్పుడు దీన్ని ఎన్ని రోజులు పడుతుంది, దీంట్లో తీసుకోవాల్సినటువంటి ఒక జాగ్రత్తలు ఏంటిది అనేటువంటి ఒక విషయాన్ని చూస్తే, దీన్ని మీరు ప్రతిరోజు ఇది తయారవడానికి ఇరవై ఐదు రోజులు టైం పడుతుంది. ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల సమయం పడుతుంది. తయారైన తర్వాత మీకు ఒక అద్భుతమైనటువంటి ఒక తాటి పండు వాసన వస్తుంది. ఎలాంటి వాసన? తాటి పండు వాసన వస్తుంది మీకు మొత్తం అంతా కూడా. ఆ తాటి పండు వాసన వచ్చినప్పుడు fish amino acid తయారైందని అనిపిస్తుంది. మీకు చేపల వాసన రాదండి, చక్కగా నీట్గా మంచి స్మెల్, గుడ్ స్మెల్. అవసరమైతే మనం బట్టలు రాసుకుని కూడా పోవచ్చు, అంత స్మెల్ బాగుంటుంది అనమాట, స్మెల్ మొత్తం అంతా కూడా. సో దీన్ని ఏం చేయాలి మరి పదిహేను రోజులు ఎలాంటి జాగ్రత్తలు ఎలా ఎలా చేయాలి అని అంటే, మీకు ఈ తయారయ్యేంతవరకు ఇరవై ఇరవై ఐదు రోజుల వరకు తయారయ్యేటువంటి ఒక క్రమం లోపట దీంట్లో గ్యాసెస్ అనేది రిలీజ్ అవుతూ ఉంటాయి. ఏ పదార్థమైనా మీరు ఫర్మెంటేషన్ చేసినప్పుడు గ్యాసెస్ అనేది ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. అక్కడ సూక్ష్మజీవులు యాక్టివ్గా ఉండి బాగా ప్రాపర్గా ఉంటే, వాటికి ఆక్సిజన్ లెవెల్స్ ప్రాపర్గా ఉంటే పర్ పర్ఫెక్ట్గా మనకి తయారవుతుంది, అంటే చక్కగా తయారవుతుంది. ఇక్కడ మనం ఏం చేయాలి, దీన్ని ప్రతి రోజు వీలైతే రెండు సార్లు లేదా ఒకసారి ఇలా కుడి నుంచి ఇలా క్లాక్ వైజ్గా గడియారం తిరిగే ముళ్ళు దిశగా దీన్ని మనము ప్రతిరోజు ఇలా మీరు ఫస్ట్ పదిహేను రోజులు కూడా ఖచ్చితంగా మొత్తం అంతా కూడా చక్కగా అంతా కలిసే విధంగా గాలి తగిలే విధంగా వాటికి మొత్తం అంతా మీరు తిప్పుకోవాలి మొత్తం అంతా. సో మీరు ఈ విధంగా ఫస్ట్ పదిహేను రోజులు కూడా ఖచ్చితంగా దీన్ని తిప్పుకోవాలి. ఇలా తిప్పుకోవడం వల్ల కలిగే ప్రయోజనం కూడా చెప్పుకున్నాం కదా. ఈ యొక్క సూక్ష్మజీవులు ఏవైతే ఉంటాయో దీంట్లో బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో గాలి తగిలి వాటికి యొక్క ప్రాణవాయువు తగిలిన తర్వాత యాక్టివ్గా ఉండి మీకు చక్కగా తయారవుతుంది. కలపకపోతే ఏమవుతుంది, మొత్తం అంతా బూజు వచ్చేసి పురుగు వచ్చేసి పాడైపోతుంది మొత్తం అంతా కూడా. మీకు పనికొచ్చేదానికంటే పనికి మాలిందే ఎక్కువ తయారవుతుంది మొత్తం, దాన్ని వాడుకోవడానికి కూడా ఉపయోగంలోకి రాదు. కనుక మీరు ఇలా ఫర్మెంటేషన్ చేసేటివి ఏమున్నా కానీ ఫర్మెంటేషన్ అయ్యేంత వరకు కూడా జాగ్రత్తగా కలుపుకుంటే మీకు ప్రాపర్గా తయారవుతుంది, నీట్గా తయారు కావడం జరుగుతుంది మొత్తం అంతా కూడా. ఓకే, సో ఇప్పుడు ఇది ఇరవై రోజులు ఇరవై ఐదు రోజుల తర్వాత ఎప్పుడైతే తాటిపండు వాసన వస్తుందో ఆ యొక్క వాసన వచ్చినప్పుడు దీన్ని మీకు కంప్లీట్గా వినియోగంలోకి వచ్చినట్టు. తర్వాత దీన్ని ఏం చేస్తున్నాము, ఇలా రోజు తిప్పేసిన తర్వాత ముఖ్యంగా ఇక్కడ మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏం జాగ్రత్త తీసుకోవాలి అని అంటే కర్ర కలిపిన తర్వాత, ఓకేనా, ఇలా కర్ర కలిపిన తర్వాత దీన్ని ఎమ్మటినే ఏం చేయాలి అని అంటే ఒక జగ్గులో జగ్గుతో జగ్గు తీసుకొని, ఓకేనా, ఒక జగ్గు తీసుకొని ఎమ్మటినే దీన్ని జగ్గులో క్లీన్ చేసేసుకోవాలి. మీరు ఏదైతే పాత్ర ఉంటుందో మొత్తం అంతా కూడా దీన్ని శుభ్రంగా కడిగేసుకోవాలి మొత్తం. ఓకే, చక్కగా నీట్గా కడిగేసుకోవాలి. ఎందుకు కడుక్కోవాలనేటువంటి ఒక విషయాన్ని కూడా చెప్తాను. చాలామంది ప్రకృతి వ్యవసాయంలో కూడా fish amino acid చేసినప్పుడు మాకు పురుగులు వచ్చినాయి, ఇంకోటి వచ్చినాయి, ఇంకోటి వచ్చినాయి అని చాలామంది చెప్తూ ఉంటారు. ఓకే, ఇలా చక్కగా మూత పెట్టేసుకొని ఈ యొక్క కడిగిన తర్వాత ఎమ్మటనే కర్రని పరిశుభ్రమైన ప్రదేశం లోపల ఎక్కడ దుమ్ము ధూళి లేకుండా నీట్గా ఉండేటువంటి రూమ్ టెంపరేచర్లోనే, బయట ఎక్కడ పడితే అక్కడ ఎండల్లో పెట్టొద్దండి. డ్రమ్ము పెడితే మీకు కల్చరు త్వరగా సరిగ్గా తయారవ్వదు మొత్తం అంతా కూడా. చల్లటి వాతావరణం షెడ్ల లోపలనే చేసి పెట్టుకోవాలి, కర్ర కడిగేసుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే దీనికి బెల్లం ఉంటుంది కనుక ఈ బెల్లానికి ఏమవుతుంది మొత్తం అంతా ఈగలన్నీ ఫామ్ అయ్యి ఈ వీటి మీద అంతా గుడ్లు పెడతా ఉంటాయి. ఈ గుడ్లు పెట్టిన తర్వాత ఎప్పుడైతే మళ్ళీ మనం దీన్ని తీసుకుపోయి డైరెక్ట్గా శుభ్రం చేయకుండా దాన్ని తిప్పుతామో దాంట్లో దీంట్లో ఉండేటువంటి ఒక లార్వా అంతా దాంట్లోకి వెళ్ళి దాంట్లో పురుగు ఫామ్ అవుతుంది మొత్తం.
ఓకే, ఈ పురుగు పాము అయిందంటే మొత్తం లోపలంతా పురుగు తయారవుతూ ఉంటుంది. మంచి జరిగేది మన మనకేమవుతుంది, చెడు అయిపోతూ ఉంటుంది. కనుక ఖచ్చితంగా మీరు ఈగలు దోమలు వాలకుండా శుభ్రంగా మూతలు మంచి జాగ్రత్తగా పెట్టుకొని, ఇలా కర్ర శుభ్రం చేసుకొని, అవసరమైతే కడిగే తిప్పే ముందు కూడా మీరు ఒక ఈ పదిహేను రోజులు కూడా ఒకసారి పొద్దున్న వచ్చే ముందు కూడా ఒకసారి తుడిచేసుకోండి. శుభ్రంగా తుడిచేసుకొని ఇలా జాగ్రత్తగా నీడ ప్రాంతంలో పెట్టుకోండి. పరిశుభ్రమైనటువంటి ఒక వాతావరణంలో పెట్టుకుంటే ప్రాపర్గా ఉంటుంది. అయితే ఇప్పుడు దీన్ని మనం ఏ విధంగా వాడుకోవాలి? ఓకే, దీన్ని మనము ఏ విధంగా వాడుకోవాలి, ఎంత మోతాదులో వాడుకోవాలి, ఎలాంటి సమయాల్లో వాడుకోవాలి అనే విషయాలు తెలుసుకుందాం. దీన్ని ముఖ్యంగా ఈ ఫిష్ అమినో యాసిడ్లో ఏముంటుంది అని అంటే, మనకి మొక్కలకి ఇప్పుడు నత్రజని, మన యొక్క కెమికల్ వ్యవసాయంలో ఏం చేస్తారు, మొక్కల యొక్క పెరుగుదలకి చిన్న మొక్క వయసున్నప్పటి నుంచే ఏం చేస్తాం, మొత్తం అంతా కూడా ఈ యొక్క యూరియా, డిఏపి ఇవన్నీ వాడుతూ ఉంటారు. నత్రజని కోసం యూరియా వాడుతూ ఉంటాం. మన ప్రకృతి వ్యవసాయం లోపల ఇలాంటి కెమికల్స్ మందులు వాడము కనుక న్యాచురల్ యూరియా ఇది ఎంత అద్భుతంగా పెరుగుద్ది అని అంటే మొక్కకి మీరు ఇది వాడంగానే యూరియా కూడా పనిచేయదనమాట. అంత అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. యూరియా కూడా పనిచేయదు. ఎమ్మటనే మొక్క చక్కగా పచ్చబడిపోద్ది, ఫాస్ట్ గ్రోతింగ్ ఉంటుంది. మొక్క యొక్క పెరుగుదల టప్ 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 పెరిగిపోతూ ఉంటుంది మొత్తం అంతా కూడా. సో ఈ యొక్క నత్రజనిని స్థిరీకరించేటువంటిది, నత్రజనిని ఇచ్చేటువంటి యొక్క గుణం దీనికి ఉన్నది కనుక మన ప్రకృతి వ్యవసాయం లోపల దీన్ని ఖచ్చితంగా వాడాల్సిందే. natural farming కూడా ప్రతి రైతు మొక్క యొక్క పెరుగుదల, చాలామంది అడిగేటువంటి సమస్య ఏంటంటే, సార్ మేము వరి పెట్టినాము, కూరగాయలు పెట్టినాము, అవి పెట్టినాము, పెరగట్లేదు, ఎదగడం లేదు, మీరు దీనికి పరిష్కారం ఏంటిది అని అంటే, సింపుల్ పరిష్కారం, ఏం ఖర్చు లేని ఖర్చు ఏమి ఖర్చు లేకుండా మీకు అన్ని పంటలకి, అది మిరప పంటలు కానివ్వండి, మామిడి పంట కానివ్వండి, కమర్షియల్ క్రాప్స్ పత్తి కానివ్వండి, ఎలాంటి పంటలకైనా కానీ పెరుగుదల దశ, మొక్క యొక్క పెరుగుదల దశ, మొక్కకి ఎప్పుడు మూడు దశలు ఉంటాయి. ఒకటి బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం. బాల్యం ఏదైతే ఉంటుందో, గ్రోతింగ్ స్టేజ్ ఏదైతే ఉంటుందో, గ్రోతింగ్ స్టేజ్ లోపల గ్రోత్ ప్రమోటర్గా పనిచేసేటి ఈ యొక్క fish amino acid. మరి ఎంత మోతాదులో వాడచ్చు దీన్ని? ఇది మీకు తయారైపోయిన తర్వాత లిక్విడ్ కొంచెం లిక్విడ్ వచ్చేస్తుంది మొత్తం అంతా. ఒకవేళ తక్కువ లిక్విడ్ తక్కువ ఉందనుకోండి, ఏం చేస్తాము, దీన్ని చిన్న వయసు, ఉదాహరణకి నారు వయసు, నారు పోసినాం, అది టమాటా నారు, మిర్చి నారు కానివ్వండి, లేకపోతే నర్సరీ మొక్కలు కానివ్వండి, వరి అనుకోండి, ఇంకేదైనా కానీ చిన్న వయసు ఉన్నప్పుడు, మొక్క వయసు చిన్నగా ఉన్నప్పుడు ఒక పది రోజులు పదిహేను రోజులు వయసు ఉన్న వయసు ఉంటే దానికి ఒక లీటర్కి మీకు లిక్విడ్ రూపంలో వస్తే వన్ ఎంఎల్ వాడండి, లేదా అంటే వన్ గ్రామ్ చొప్పున శుభ్రంగా హండ్రెడ్ లీటర్స్ ఉందనుకోండి, హండ్రెడ్ గ్రామ్స్ లేదా హండ్రెడ్ ఎంఎల్. మీకు లిక్విడ్గా బా బా లిక్విడ్గా ఉన్నంతసేపు లిక్విడ్ వాడుకోండి. తర్వాత ఏం చేస్తాము, హండ్రెడ్ గ్రామ్స్, ఓకే, వంద గ్రాములు తీసుకొని శుభ్రంగా, ఓకేనా. సో ఈ యొక్క వంద గ్రాములు ఏం చేస్తారు, తీసుకొని నీళ్ళలో వేసేసి శుభ్రంగా కర్రపుల్ల పెట్టి తిప్పేస్తే దీంట్లో ఉండేటువంటి యొక్క పిప్పి దాంట్లో ఉంటుంది. ఈ యొక్క బెల్లము ఉండేటువంటి యొక్క బలం ఏదైతే ఉండదో ఏంటిదంటే, బెల్లం గొప్పతనం ఏంటిదంటే ఏ పదార్థంతో కలిపినా ఆ పదార్థంలో ఉండేటువంటి యొక్క మొత్తం సారాన్ని బెల్లంలోకి తీసుకుంటుంది. దీంట్లో ఉండేటువంటి బలం అంతా దేంట్లో వచ్చేసింది, బెల్లంలోకి వచ్చింది. బెల్లంకు ఉన్న గుణం ఏంటి, నీళ్ళలో వేస్తే కరిగిపోతుంది, అంటే డైల్యూట్ అయిపోయింది. సో ఆ యొక్క నీళ్ళలో కరిగిపోయిన దాన్ని మీరు ఒక వంద లీటర్లకు వంద గ్రాములు. మరి వయసు పెరిగింది, నాకు ఇరవై రోజులు ఉంది, టూ ఎంఎల్ వాడండి, టూ గ్రామ్. ఇంకా వయసు పెరిగింది, three grams, four grams, five grams. మొక్క పెరిగేటువంటి ఒక క్రమాన్ని బట్టి, వయసును బట్టి మీరు యొక్క దీని యొక్క డోసేజ్ అనేది పెంచుకుంటూ ఉండండి. మరి పళ్ళ తోటలు ఉన్నాయి సార్, మాకు రెండు సంవత్సరాల వయసు ఉంది లేదా ఐదు సంవత్సరాల వయసు ఉన్నాయి అని, అప్పుడు మీరు బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. లీటర్కి ఒక four M L, five M L, five grams చొప్పున కూడా వాడుకోవచ్చు. మొత్తం అంతా కూడా స్ప్రేయింగ్ చేస్తుంటే రిజల్ట్ ఎమ్మటనే వస్తూ ఉంటుంది, మొక్కల్లో ఉండేటువంటి నత్రజని లోపాలు. తర్వాత ఇప్పుడు మొక్కలకి స్ప్రేయింగ్ చేయడం అనేది మనం కాన్సెప్ట్ తెలుసుకున్నాం. మొక్కలకి ఎంతెంత రేషియో లోపల పళ్ళ మొక్కలకి, కూరగాయలకి, ఈ పంటలకి ఏ విధంగా వేయచ్చు అనే విషయం తెలుసుకున్నాం. ఇప్పుడు మరి దీన్ని భూమికి ఇవ్వడం ద్వారా కూడా మన యొక్క రిజల్ట్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఎక్కువగా భూమికి ఇవ్వాలి. ఇది fish amino acid అనేది భూమికి ఇస్తే భూమిలో నత్రజని స్థిరీకరించబడి తొందరగా మొక్క పెరుగుతుంది. మరి ఎంత వాడచ్చు భూమికి అంటే, భూమికి ఇచ్చేటువంటి సందర్భం లోపల మీరు ఒక ఎకరానికి ఒక నాలుగు కేజీలు ఐదు కేజీల వరకు ఈ యొక్క ఫిష్ అమినో యాసిడ్ని శుభ్రంగా నీళ్ళల్లో కలిపేసి ఫిల్టర్ చేసేసుకొని మీరు డ్రిప్ ఉంటే డ్రిప్ ద్వారా ఒక ఎకరానికి ఇచ్చేయచ్చు, ఒక రెండు మూడు వందల లీటర్ నీళ్ళ లోపల. లేదంటే మీరు పారే నీళ్ళ లోపల జీవామృతం ఏ విధంగా వారిస్తూ ఉంటారో అదేవిధంగా పారే నీళ్ళ లోపల ఈ యొక్క జీవామృతాన్ని కలిపేసుకొని ఈ యొక్క జీవామృతం ఏ విధంగా ఇస్తామో అదేవిధంగా ఫిష్ అమినో యాసిడ్ను కూడా నార్మల్గా కాలువల ద్వారా మీరు ఇచ్చేయచ్చు. మొక్క యొక్క పెరుగుదల అనేది చాలా అద్భుతంగా అనేది ఈ యొక్క fish amino acid తోటి ఉంటుంది. అయితే ముఖ్యంగా ఇలాంటి యొక్క పోషకాలని మనం ఎలాంటి సందర్భంలో ఏ టైం లోపల స్ప్రే చేయాలి అనేటువంటి ఒక విషయాన్ని మనం తెలుసుకునేటువంటి ఒక ప్ర సందర్భంలో ఉదయం పూట ఉదయం ఏడు ఎనిమిది నుంచి పది లోపట, పది పదకొండు లోపట, ఏది ఎండ రాకముందు ఈ టైం లోపట మనము యొక్క ఏంటిది స్ప్రేయింగ్ చేసుకోవడం ద్వారా ఏమవుతుంది అంటే మొక్కల లోపట కిరణజన్య సంయోగక్రియ జరుగుతూ ఉంటుంది, అందరికీ తెలిసింది. దీని లోపట ఏముంటాయి అంటే పత్రరంధ్రాలు ఉంటాయి, దాన్నే మనం ఇంగ్లీష్లో స్టోమాటా అంటాం. సో ఈ స్టోమాటాలు కానీ పత్రరంధ్రాలు కానీ ఈ యొక్క ఇప్పుడు ఓపెన్ అవుతాయి, ఇలా ఓకే, ఆకులో నుండి ఇలా ఓపెన్ అవుతాయి. ఏ సమయాల్లో ఓపెన్ అయి ఉంటాయి అంటే ఉదయం సమయంలో వీటి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాంటి సందర్భంలో మనం ఇలాంటి పోషకాలను స్ప్రే చేసుకోవడం ద్వారా ఫాస్ట్గా అనేది ఈ యొక్క మొక్క అనేది డైరెక్ట్గా తీసుకుంటుంది. డైరెక్ట్గా నోట్లో పెట్టేసినట్టే ముద్ద దానికి డైరెక్ట్గా రిజల్ట్ వస్తుంది. సాయంత్రం కంటే కూడా మనకు ఉదయం సమయాల్లో పూట వాడుకోండి. ఎండాకాలం సమయం లోపల ముఖ్యంగా స్ప్రేలు ఎప్పుడు కూడా విపరీతంగా ఎండలు ఉండేటువంటి ఒక సమయం లోపల స్ప్రే చేయొచ్చు. ఒకవేళ మీరు స్ప్రే చేసుకోవాలి అనుకుంటే ఉదయం కుదరని పక్షంలో సాయంత్రం మూడు నాలుగు తర్వాత ఎండాకాలం లోపల సాయంత్రం చల్లబడిన తర్వాత మీరు బ్రహ్మాండంగా స్ప్రే చేసుకోవచ్చు. సాయంత్రం ఆరు ఏడింటి వరకు కూడా స్ప్రే చేసుకోండి. వీలైతే సా వర్షాకాలం శీతాకాలం లోపల ఉదయం సమయాల లోపల మీరు స్ప్రే చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అవి యాక్టివ్గా ఉంటాయి మొక్కలు, మీ యొక్క రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇది fish amino acid తయారు చేసుకునేటువంటి యొక్క విధానం, తర్వాత వాడేటువంటి యొక్క విధానం, భూమికి ఇచ్చేటువంటి యొక్క విధానం. తర్వాత ఇలాంటి సమయాల్లో ఇప్పుడు చెప్పుకున్నట్టు ఉదయం కానీ సాయంత్రం సమయాల్లో కానీ స్ప్రే చేసుకోగలిగితే మంచి రిజల్ట్స్ ఉంటాయి. సో ఈ విధంగా ప్రతి ఒక్క రైతు కూడా వాళ్ళ యొక్క పొలాల లోపట్నే వాళ్ళకి కావలసినటువంటి యొక్క పదార్థాలను వాళ్ళు తయారు చేసుకొని వాడుకోవడం ద్వారా వ్యవసాయంలో వచ్చేటువంటి యొక్క ఖర్చులు తగ్గించుకుంటూ మంచి యొక్క ఆహారాన్ని మనం ప్రొడ్యూస్ చేసి సమాజానికి ఇవ్వగలుగుతాం మొత్తం అంతా కూడా. సో ఇది ఈరోజు మన యొక్క ప్రకృతి వ్యవసాయ పాఠాల్లో భాగంగా తెలుసుకున్నటువంటి fish amino acid లేదా కునప జలానికి సంబంధించినటువంటి ఒక విషయాలు. నమస్తే, మీ shiva prasad raju.